నమస్తే అండి, పద్మమ్మ ఛానల్కి స్వాగతం. ఈరోజు ధనుర్మాసంలో పద్దెనిమిదవ రోజు, శ్రవణ నక్షత్రం కూడా అవటం వల్ల చేబ్రోలో ఉన్న రంగనాయక స్వామి టెంపుల్కి ఉదయాన్నే బయలుదేరామండి. ఈరోజు పూజ ఉంది. ఇక్కడ ఎంత బాగా చేస్తున్నారంటే ధనుర్మాసోత్సవాలు వైకుంఠంలో కనిపిస్తున్నాయి. చక్కగా అలంకారాలు కూడా బాగున్నాయి. ఈ చేబ్రోల్లోని ఈ ఆలయంలో ధనుర్మాసం చాలా ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. నిన్న ఒకటో తారీఖు పాలకడలి అలంకారం వేశారంటండి. పాలకడలిలో ఉన్న స్వామివారిని మనం దర్శించుకోవచ్చు. ఇలాగ వాళ్ళు చక్కగా అలంకారం ఇచ్చారు. మీకు అది కూడా పెడుతున్నాను. ఈరోజు వెన్నతో అలంకారము, మేము అది చూద్దామని వచ్చాము. స్వామివారికి అర్చన చేసుకొని స్వామివారిని దర్శిద్దామని వచ్చాము. ఈరోజు మా కండవాలు వేసుకున్న వాళ్ళందరూ పూజకి వచ్చిన వాళ్ళండి. ఈ నెల పూజ కట్టిన వాళ్ళకి వాళ్ళు అలా ప్రసాదము కండువాలు ఇచ్చారు. ఇప్పుడు నైవేద్యం జరుగుతుంది, అందుకే అందరు బయట నుంచున్నాము. ఈలోపు నేను విష్ణు పారాయణ కూడా చేసుకున్నాను ఇక్కడ. అసలు ఎంత ప్రశాంతంగా ఎంత బాగుందండి. మీరు కూడా స్వామివారిని దర్శించి స్వామివారి కృపకు పాత్రలు అవ్వాల్సిందిగా కోరుచున్నాము. ఈ ధనుర్మాస వీడియోలన్నీ మీకు పెడుతున్నాను, మీరు అందరూ చూస్తున్నారని ఆశిస్తున్నాను. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి. ఇది నిన్న వేసిన పాలకడలి అలంకారం అండి. మేము చూడలేకపోతే మాకు వీడియో పంపించారు వారు, చూసాము. అసలు ఎంత అద్భుతంగా ఉందో చూడండి స్వామివారు. నిజంగా పాల సముద్రంలో స్వామివారు పవళించి ఉన్నప్పుడు ఎలా ఉంటారో ఇంకా అలా దర్శనం ఇచ్చారు. ఇక్కడ అంత అందంగా వేస్తున్నారు అలంకారములు. ధనుర్మాసం కదా, ఉదయాన్నే దీపారాధన చేసుకొని నేను విష్ణు పారాయణ కూడా చేసుకున్నాను. ఇంకా నైవేద్య సమర్పణ అయ్యేలోపు నా పూజ అయిపోయిందండి. ఇదండి రంగనాయక స్వామి టెంపుల్ గురించి. మీరు కూడా ఈ ధనుర్మాసంలో స్వామివారిని దర్శించండి. అదిగోండి వెన్న అలంకారంతో స్వామివారు చూడండి ఎంత అందంగా, అసలు మనం ఎప్పుడు చూడలేమండి ఎక్కడ ఇలాగా అంత బాగా వేస్తున్నారు వీరు. ముక్కోటి రోజు ఇంకా చాలా బాగుంటుందంటండి ఇక్కడ ఉత్తర ద్వార దర్శనము.
పలుకుచు మురిసే ఆండాళ్ళు మెల్లగా మెడలో వేసి చూసుకొని కిలకిల నవ్వెను ఆండాళ్ళు, కిలకిల నవ్వెను ఆండాళ్ళు, కిలకిల.
చూసారు కదా, మీరు కూడా స్వామివారిని దర్శించి ఈ ధనుర్మాసంలో రంగనాయక స్వామి అనుగ్రహం పొందాలని మనసారా కోరుకుంటున్నాము.